ఈరోజైతే నాకు తెలిసిన ఒక ఆంటీ వాళ్ళది గృహప్రవేశం అండి. ఇంటికి వచ్చి మరీ పిలిచారు. నాకేమో ఒక్కటే వెళ్ళాలంటే మొహమాటంతో కలిపిన భయం, భయంతో కూడిన సిగ్గు.
మనం ఉంటున్న లేఅవుట్లో అందరూ రిచ్ కిడ్స్ అండి. వాళ్ళ దగ్గర ఉన్న మైసూర్ సిల్క్ శారీ చూస్తే చాలు నా కళ్ళు గిర్రని తిరుగుతాయి. అంతేనా, ఆ డైమండ్ కలెక్షను, గోల్డ్ కలెక్షను, అది తనిష్కు అలాగే మలబార్లో కూడా ఉండదేమో, అంత మంచి డిజైన్స్ ఉంటాయి.
అంత కాకపోయినా కొంతైనా రెడీ అవుదాము అంటే బంగారం లేకుండా సింగారించుకోవడం నాకు అస్సలు నచ్చదు. ప్రజెంటు మన బంగారము అవుట్ ఆఫ్ స్టేషను, ఇంట్లో చదువుకోవట్లేదని బ్యాంకులో చదువుకుంటూ ఉంది. అండగా ఉంటే చాలు కొండనైనా కడిగేస్తాను. అలా అండగా ఉండాల్సిన మా హస్బెండ్కి సండే కూడా వర్కింగ్ డే అనమాట. మా హస్బెండ్ పక్కన లేకుండా నేను చిన్న ఫంక్షన్కి వెళ్ళాలన్నా కూడా గజగజ వణుకుతూ ఉంటాను. అట్టట్టా రెడీ అయ్యేసి వాళ్ళకి గిఫ్ట్ ప్యాక్ ఇచ్చేసి కంగ్రాచులేషన్స్ చెప్పి వస్తూ ఉన్నాము. వాళ్ళైతే భోంచేసుకొని వెళ్ళండి అన్నారు. ఆవగింజంత సందుంటే చాలు 60 గారెలు తిననా అన్నాడట. అలాంటిది మనకి కడుపు మొత్తం ఖాళీనే. అలాంటిది మన కడుపు సరిపోయేంత తినేసి వచ్చాము. అలా వస్తూ ఉన్నాను, ఎవరిదో తెలీదు, ఐఫోన్ అయితే దొరికింది. ఆకు నలిపినప్పుడే దాని వాసన తెలుస్తుంది. అలాంటిది ఇలా జరిగినప్పుడే మనమేంటో కూడా తెలుస్తుంది అనమాట. అందరినీ నేనే అడుక్కున్నాను, ఈ ఐఫోన్ మీదేనా మీదేనా అని. ఎవరో ఒక అంకుల్ పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మా ఇది నాదే, చాలా thanks అని చెప్పాడు. పరాయి సొమ్ము పాము వంటిది అంకుల్, అలాంటిది నాకెందుకు thanks.